చిత్తూరు జిల్లా కుప్పం వైఎస్సార్ నాలుగవ విడత ఆసరా చెక్కును అందజేసిన ఎంపీ రెడ్డప్ప, mlc భరత్, డాక్టర్ సుధీర్. కుప్పం పట్టణంలోని మూడవ సచివాలయం వద్ద మున్సిపాలిటీ చైర్మన్ డాక్టర్ సుధీర్ ఆధ్వర్యంలో వైఎస్సార్ ఆసరా పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా mlc భరత్, ఎంపీ రెడ్డప్ప పాల్గొన్నారు. వైఎస్సార్ ఆసరా నాలుగో విడతలో భాగంగా కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని ఏడు వందల నలభై ఆరు సంఘాలకు ఏడు కోట్ల తొంభై లక్షల తొంభై మూడు వేల ఏడు వందల అరవై నాలుగు రూపాయలు అందజేయడం జరిగిందని mlc భరత్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చడం జరిగిందని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ వైసీపీని ఆదరించాలని కోరారు. ఏ ప్రభుత్వం అమలు చేయని సంక్షేమ పథకాలను సీఎం జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నారని కొనియాడారు. పాదయాత్ర సమయంలో ఇచ్చిన హామీలన్నీ సీఎం జగన్మోహన్ రెడ్డి నెరవేర్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ సుధీర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
Sir, thank you sir, thank you to all. ఈ కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్ ఆసరా తరఫున అందిస్తున్న మెగా చెక్ కార్యక్రమం, మెగా చెక్ని వేదిక పెద్దలందరూ కూడా సంఘ సభ్యులకి, మహిళా సంఘ సభ్యులకి, పట్టణ సమాజ సభ్యులకు అందించాలని కోరుకుంటున్నాను.
రంగన్న గారు చెప్పినట్టే లబ్ధి పొందిన వాళ్ళు కాబట్టి సందేశం ఏదైతే పెద్దవాళ్ళు ఇవ్వదలుచుకున్నారో దయచేసి ఆ సందేశం ఇచ్చిన తర్వాత మీకు తగిన విధంగా ఏర్పాట్లు చేస్తాం. కాబట్టి సభను ఉద్దేశించి మనందరి సుపరిచిత నాయకులు, కుప్పంకి కాబోయే ఎమ్మెల్యే భరత్ గారిని సభను ఉద్దేశించి ప్రసంగించాలని కోరుతున్నాం.
రాధా మేడం రాధా మేడం గారికి, శ్రీరాములు సార్ ఏడో ఉన్నారు, మార్నింగ్ కలిసినాం శ్రీరాములు సార్ గారికి, అందరికి కూడా మెప్మా సిబ్బందికి. నాకు ఎక్కువ సమయం మిగిలే రెండు నిమిషాలు అనిండారు. మీ అందరి అనుమతితో నేను ఒక ఐదు నిమిషాలు తీసుకుంటా. నాకు మిమ్మల్ని అంతా చూస్తా ఉంటే ఉత్సాహంగా ఉంది, నేనెందుకు ఆడబిడ్డగా పుట్టలేదని. మీరంతా ఆడ కూర్చో ఉంటే నేను ఈడ కూర్చోవాలా? చాలా మంది చాలా మీటింగ్లో చెప్పింటారు నాకు ఇంకో
సార్ ఉమేష్ సార్ కొంచెం సైడ్ రండి, మేడం గారు కంప్లీట్.
మూడు సార్లు ముఖ్యమంత్రి చేసినారు ఇక్కడ చంద్రబాబు నాయుడు. ముప్పై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ తెలుగుదేశం వాళ్ళే లీడర్లు, వాళ్ళే నాయకులు, వాళ్ళు చెప్పిందే వేదం. వీళ్ళు అందరినీ అడుగుతున్నాను నేను ఒకటే ఒకటి, నువ్వు ఇంతకుముందు పరిపాలన చేసిన మూడు మూడు టర్మ్లు ఏవైతే ఉన్నాయో దాంట్లో నేను ఫలానా ప్రోగ్రాం చాలా బాగా చేశాను అని చెప్పి నన్ను మళ్ళీ గెలిపి నేను ఆ ప్రోగ్రాం తీసుకొస్తానని చెప్పగలుగుతావా?
గ్యాస్ సిలిండర్ ఇస్తానేమో తెలంగాణ వాళ్ళు, బస్సు ఫ్రీగా పెట్టిందేమో కర్ణాటక వాళ్ళు. నువ్వు అది ఇది చూసి అన్ని బాగా అమ్మ అదేంటి తల్లికి డబ్బులు ఇస్తాననేది వైఎస్ఆర్ వాళ్ళు. మా స్కీమ్లన్నీ తీసి పక్క స్కీము ఈ స్కీమ్ ఆ స్కీమ్ కలిపి నువ్వు ఒక మినీ మేనిఫెస్టో అని చేసి దాన్ని ప్రింట్ చేసి వచ్చి గోడలు కనిపిస్తాను. ఈరోజు కనీసం నీ సొంత స్కీము ఆలోచన ఉందా లేదా నేను అడుగుతాను. ఇక్కడికి వస్తావు, అందరికి చెయ్యి ఊపేసి టాటా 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 అని చెప్పిపోతాను. ఇంతకాలానికి జనాలు కూడా నీకు చెయ్యి ఊపుతున్నారు టాటా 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 అని. ఇంక ఇక్కడ చంద్రబాబు నాయుడు పంపించడమే ఆలస్యం. ప్రతి ఒక్కరు కూడా చెయ్యి ఊపుతాను నాకు ఊపుతాను అనుకుంటున్నాడు. ఇక్కడ ప్రజలందరూ కూడా ఇంకా చాలు బాబు బాయ్ బాయ్ అని చెప్తా ఉన్నారు. ఆ విషయం ఆయనకు అర్థం కావడం లేదు. ఏదేమైనా సరే ఈ నాలుగేళ్ళలో మనకిచ్చినటువంటి మాటలన్నీ కూడా నిలబెట్టుకున్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారికి మీ తరఫున నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు రంగనాథ్ ఒక మాట చెప్పినారు, జయహో బీసీ అని. జయహో బీసీ ఎవరనాలి అంటున్నా నేను. ఇక్కడ ఉండేటటువంటి అగ్రవర్ణము అగ్రకులాలు వీళ్ళ కాదు బీసీలు. ఇక్కడ ఇన్ని వేల మంది బీసీలు ఉంటే ముప్పై ఐదు సంవత్సరాలుగా, అంతకంటే ముందు ఇంకో పది సంవత్సరాలు, నలభై ఐదు సంవత్సరాలుగా ఒక్క బీసీ కూడా ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలవలేదు. ఒక్క బీసీ కూడా గెలవలేదు. ముప్పై సంవత్సరాలు చంద్రబాబు నాయుడు, అంతకంటే ముందు ఇంకొక ఇద్దరు, వాళ్ళు కూడా ఆ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, వాళ్ళు ఓసీలే. ఇంతమంది బీసీలు ఇక్కడ ఉండి నువ్వు చంద్రబాబు నాయుడిని గెలిపి అని చెప్పి మళ్ళా వచ్చి జయహో బీసీ అని సభ పెడతాను అంటే నీకు సభవేనా అని నేను అడుగుతాను. ఏదేమైనా మీరందరూ కూడా మరొక్కసారి ఆలోచించండి. నాలుగేళ్లు మా పరిపాలన చూసినారు, జగన్మోహన్ రెడ్డి గారు మంచితనం చూసినారు. మేము కూడా ఎప్పుడు ఈ నియోజకవర్గంలో డాక్టర్ సుధీర్ గారు కానీ, మేము కానీ, మా కౌన్సిలర్లు కానీ, ఇక్కడ ఎంపీ గారు కానీ ఎవరైనా సరే మిమ్మల్ని ఎప్పుడు ఏ విషయంలో కూడా ఇబ్బంది పెట్టలేదు. ఎక్కడ కూడా ఒకరి దగ్గర ఉండేటటువంటి సొమ్ము లాక్కొని తినలేదు. అలా ఏదైనా ఒక దగ్గర ఒక రెండు చోట్ల జరిగి ఉంటే కూడా దయచేసి మమ్మల్ని క్షమించండి అని మీ కాళ్ళకు మొక్కుతూ మీ బిడ్డగా మేము కూడా ఇది మూడోసారి ఇక్కడ మేము పోటీ చేయడం. మా నాన్నగారు రెండు సార్లు చేసినారు, నేను ఇది మూడోసారి. ఈసారైనా రెండు సార్లు గెలిపించినా ఓడించినా కూడా ఇదే ఊర్లో ఇదే ప్లేస్లో ఉండి మనకు డెబ్బై వేల మంది ఓట్లు వేసినారు, వాళ్ళకి అన్యాయం చేయకూడదు, వాళ్ళ కోసం పనిచేయాలని చెప్పి మేము కూడా పనిచేసినాం. మీరందరూ కూడా ఈసారి దయ ఉంచి మీ బిడ్డగా నన్ను భావించి ఒక అవకాశం ఇస్తారనేటటువంటి ఆశతో నేను మీ అందరినీ కూడా మీ పాదాలకు మొక్కుతూ రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాను. ఈసారి జరగబోయేటటువంటి యుద్ధంలో మీ బిడ్డను గెలిపిస్తారనే అనేటటువంటి నమ్మకంతో నేను సెలవు తీసుకుంటున్నాను. జై జగన్. ప్రోగ్రాం కానీ ఇలాంటి ఎన్నో ప్రోగ్రాముల్లో మనం ఇదే విధంగా మీటింగులు కూడా పెట్టుకున్నాం. ఈ ప్రోగ్రాంకి ఈసారి ముఖ్య అతిథిగా మన ఎంపీ రెడ్డప్ప సార్ గారు వచ్చారు. వారికి మరి వేదిక మీద ఉండేటటువంటి అతిరథ మహారాజులందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ ఒకే ఒక విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరు కూడా ఇంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా ఈ ఆసరా అనేటటువంటి కార్యక్రమం నాలుగు దఫాలుగా మీ అందరి అకౌంట్లో వేస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, ఆ మాట నిలబెట్టుకొని ఈరోజు ఆ నాలుగు విడతలు కూడా వేసి ఈరోజు ఆసరా ప్రోగ్రాం కంప్లీట్ చేసుకుంటా ఉన్నామంటే నిజంగా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. కరోనా వచ్చినప్పుడు లేకపోతే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేనప్పుడు నిజంగా మన మహిళలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోగలుగుతామా లేదా అనేటటువంటి విషయం మేము కూడా కొన్ని కొన్నిసార్లు భయపడినాము. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఒక్కరిని ఒక్క రోజు కూడా డౌట్ లేకుండా చెప్పిన డేట్ కంతా కూడా ఈ ఆసరా కార్యక్రమాన్ని నెరవేర్చుకున్నారు. వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఏడు వందల నలభై ఆరు సంఘాలకు గాను ఏడు కోట్ల తొంభై లక్షల చిల్లర డబ్బులు మనం ఇవ్వగలుగుతా ఉన్నాం. మొత్తం నాలుగేళ్ళు కలుపుకుంటే ముప్పై రెండు కోట్ల రూపాయలు కేవలం మీ అకౌంట్లో వేసినారు. ముప్పై రెండు కోట్లు, ఒక రూపాయి రెండు రూపాయలు కాదు. ఇంతకుముందు ఇదే ముప్పై రెండు కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఒక్క అకౌంట్లోనే వేయగలిగినారా నేను అడుగుతా ఉన్నా. రుణమాఫీ చేస్తామన్నాడు, మీకు పసుపు కుంకుమ అన్నాడు, మొత్తం రుణమాఫీ నేను చేసేస్తా అన్నాడు. మళ్ళా ఏటీఎం కార్డులు ఇచ్చినారు. ఇక్కడ చాలా మందికి ఏటీఎం కార్డులు ఇచ్చినారో లేదో నాకు తెలియదు, కానీ ఏటీఎం కార్డులు ఇచ్చి అమ్మా నువ్వు ఓటే ఓటేసిన వెంటనే ఏటీఎం కార్డులో డబ్బులు వచ్చేస్తాయి, తీసుకొని అప్పు కట్టే అన్నాడు. నీ బంగారు మీరు తాకట్టు పెట్టారు కదా, ఈ తాకట్టు పెట్టిన బంగారాన్ని ఒక్కరు కూడా డ్యూలు కట్టద్దు, ఒక్కరు కూడా బ్యాంకుకు డబ్బులు కట్టద్దు, మీరు నేను కడతాను మీకు వచ్చినాక అన్నాడు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారు కాబట్టి నాలాంటి ఒక వ్యక్తి నిలబడి ఇట్లా పేపర్ ఒకటి పట్టుకొని ఇదో నీ అకౌంట్లో నేను ఇంత డబ్బు వేసిన ముప్పై రెండు కోట్లు ఈ కుప్పం మున్సిపాలిటీలో నేను వేసినా నేను చెప్పగలుగుతానా? ఇక్కడ ఇంతమంది తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు. ప్రతిరోజు వచ్చి ఏదో ఒకటి పనికి మాలిన మాటలు మాట్లాడి ఇదో నేను నీకు లైట్ కట్టినా, నేను రోడ్ వేసినా, నేను ఇది కట్టినా, అది కట్టినా అని మాట్లాడుతూ ఉంటాడు. నేను అడిగేది ఒకే ఒకటి ఏంటంటే, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి కనీసం తన సొంత నియోజకవర్గంలో ఉన్న తన ప్రజలకి ఇచ్చిన మాట పసుపు కుంకుమ కానీ లేకపోతే ఆ ఏటీఎం కార్డులో డబ్బులు కానీ మీకు ఇస్తానన్నటువంటి బంగారు మీ రుణమాఫీ కానీ ఏమి చేయకుండా మళ్ళీ ఈ రోజు వచ్చి నేను సిలిండర్ ఇస్తా, బస్ ఇస్తా, బోర్డు ఇస్తా అని మాట్లాడుతూ ఉన్నాడు. నాలుగేళ్ళు పని చేసిన తర్వాత అక్క నేను మీ అకౌంట్లో ముప్పై రెండు కోట్లు ఇచ్చినానని చెప్పిన తర్వాత ఈ రోజు నేను ధైర్యంగా నీ ముందుకు వచ్చి నమస్కారం పెట్టుకొని, అక్క నేను నాలుగేళ్ళు పనిచేసిన, నా నా పర్ఫార్మెన్స్ చూసి నేను ఏ రకంగా పనిచేసినానో చూసి నాకు ఇంకొక అవకాశం దయచేసి ఇవ్వు, ఇస్తే దీనికంటే బెటర్గా నేను పనిచేసి చూపిస్తానని నేను ఏం చేసినా దాన్ని నేను అడుగుతాను.
ఎన్నికల్లో మీరు ఆయన ఆశీర్వదించాలి, ఆయన మరొకసారి ముఖ్యమంత్రి చేయాలని మేము అందరికీ పాదాపదం చేస్తూ విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా భరత్ చెప్పాడు, వాళ్ళ నాయన ఇదివరకే రెండు సార్లు ఓడిపోయాడు, ఈసారి నేను కంటెస్ట్ చేస్తున్నాను అనేసి. చిన్న బిడ్డ, చిన్న చదువు మొన్న నేను చదువుకున్నాను, ఇంజనీరింగ్ చదువుకుని ఇక్కడికి వచ్చేసినాడు, మీ ఇంటింటికి తిరుగుతున్నాడు. అదేవిధంగా వాళ్ళ భార్య కూడా మీ ఇంట్లోకి అందరికీ వచ్చి కాళ్ళకి దండం పెట్టి మా ఇంటాయన్ని గెలిపించండి, జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రి అడుగుకుంటా ఉంది కాబట్టి నన్ను కూడా పోయినసారి మీరంతా గెలిపించినారు ఎంపీగా, ఈసారి మళ్ళీ కూడా నేను ఎంపీగా నిలబెడతాను కాబట్టి మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటు, రెండు ఓట్లను కూడా అట్లా భర్త గారికి నన్ను వేసి గెలిపించేదే కాకుండా జగన్మోహన్ మరొకసారి ముఖ్యమంత్రి చేసుకుంటే మీకు ఈ పథకాలన్నీ ఉంటాయి. జగన్మోహన్ గారిని ఓడిస్తే మీకు ఏ పథకాలు ఉండవు. చంద్రబాబు నాయుడు ఎందుకంటే అంత మోసపూరితమైన మాటలు చెప్తాడంతే, అతను ఎవరికి సహాయం చేసింది లేదు. చంద్రగిరి నుంచి కుప్పం వచ్చేసి ఇక్కడ వెనుకబడిన ప్రాంతమని, వెనుకబడిన ప్రజలు ఉన్నారనేసి వీరందరికీ మాయ మాటలు చెప్పి ఎన్నెన్నో అబద్ధాలు చెప్పి ఆయన ఎమ్మెల్యే అవుతున్నాడు కానీ ముఖ్యమంత్రి అయినా కానీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు ఈ చంద్రబాబు పరిపాలన మీరు ఒకసారి పోల్చుకోండి. కాబట్టి పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు కానీ, లోకేష్ కానీ, షర్మిలమ్మ వారు చెప్పిన మాట దయచేసి మీరు వినద్దండి. రెండు నెలల ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మీకు అన్ని విధాల రామచరణ్ పెద్దిరెడ్డి రామచరణ్ గారు ఇక్కడికి వస్తున్నారు, మిథున్ రెడ్డి ఇక్కడికి వస్తున్నారు. ఈ ప్రాంతాన్ని ఇప్పటికే మీకు తెలుసు, మున్సిపల్ ఎలక్షన్ మిగతా ఎలక్షన్ అన్నింటిలో మనమే గెలుచుకున్నాము. సుధీర్ ఒక డాక్టర్ కూడా ఆయన కూడా చైర్మన్ చేసుకున్నారు కూడా అనేక మంది కౌన్సిల్స్, ఇరవై ఐదు మంది కౌన్సిల్స్ ఉన్నారు. కాబట్టి ఇరవై ఐదులో పదిహేను మంది మనం గెలిపించుకున్నాం. ఈసారి జరిగే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో భర్తను గెలిపించారు గెలిపిస్తారని మరీ మరీ మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ దయచేసి వైకాపా ప్రభుత్వాన్ని గెలిపించాలి, మీరందరూ ఫ్యాన్ గుర్తు పైన ఓటేయాలని చెప్పేసి మీకు ఇంకా ఏదైనా సౌకర్యాలు కావాల్సి వస్తే ఈ మధ్య ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేసి మహిళా తల్లులైన సర్వస్వం అనుకునేసి అన్ని సంక్షేమ పథకాలు మీకు చెందేటట్టు చేస్తూ ఈరోజు కుప్పం టౌన్లో ఏడు వందల నలభై ఆరు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉంటే ఏడు వేల నాలుగు వందల పంతొమ్మిది మంది సభ్యులుంటే పోయిన సంవత్సరం మూడు ఇన్స్టాల్మెంట్గా ఇరవై మూడు కోట్ల డెబ్బై మూడు లక్షల పదిహేడు లక్షల నూట యాభై రెండు రూపాయలు ఇస్తే ఈరోజు ఏడు కోట్ల తొంభై లక్షల తొంభై మూడు వేల ఏడు వందల అరవై నాలుగు మొత్తము ముప్పై ఒక్క కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు మీకు అకౌంట్లో వేస్తున్నారు. ఇందులో లంచాలు ఎవరికి ఇలా డైరెక్ట్గా మీ అకౌంట్లో వస్తూ ఉంది. మీరంతా ఒక్క మాట వినండి, ఇంట్లో ఆడబిడ్డ ఉంటే ఆడబిడ్డను అందరూ గౌరవిస్తారు. ఆడబిడ్డ సర్వ.